నిజాంపేట మండలం వెంకటపూర్ గ్రామంలో కాంగ్రెస్ నాయకుడు Leela group chairman Meenakshi doctor Mohan Naik ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు ఎటువంటి ఆరోగ్య సమస్యలను అడిగి తెలుసుకుని వారికి తగు సూచనలు, సలహాలు అందించి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా గ్రామ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ డాక్టర్ మోహన్ నాయక్ ఉచిత మెగా వైద్య శిబిరాలే కాకుండా చనిపోయిన వారికి ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తూ నిరుపేదల వివాహాలకు పుస్తమట్టలు అందిస్తూ అండగా నిలుస్తున్న ఆయనకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, కాసాల రాజేశం, భాస్కర్ గౌడ్, సింలు మోహన్ రెడ్డి, అశోక్, రాజయ్య, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన డాక్టర్ మోహన్ నాయక్ గారికి ఈరోజు వెంకటాపూర్ గ్రామ ప్రజల తరపున స్వాగతం పలుకుతూ, అదేవిధంగా అన్నగారు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని, మరి అన్నగారికి కూడా ఆ దేవుడి సహాయ సహకారాలు కూడా ఎల్లవేళలా ఉండి అన్నగారి కుటుంబం కానీ వాళ్ళ ఫ్యామిలీతోని అందరూ కూడా ఎల్లకాలం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి మన వెంకటాపూర్ గ్రామ ప్రజల తరపున అన్నగారికి కృతజ్ఞతలు.